Hi friends, welcome back to Lakshmi cooking style. ఈరోజు నా స్టైల్లో chamadumpala curry ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నాను. టేస్ట్ అయితే చాలా చాలా బాగుంటుంది. ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూసేద్దాం. ముందుగా ఒక కళాయి తీసుకొని అందులోనే కర్రీకి తగినంత ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం వేడెక్కిన తర్వాత పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకోవాలి. అవి కూడా వేగిపోయిన తర్వాత రెండు రెమ్మలు కరివేపాకు, రెండు పచ్చిమిర్చి చీలికలు, అలాగే ఒక మీడియం సైజు ఉల్లిపాయని చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఈ ఈ ఉల్లిపాయలు పచ్చిమిరపకాయలను దోరగా వేయించుకోవాలి. ఇవి కొంచెం ఇలా వేగిపోయిన తర్వాత ఇందులో రెండు మీడియం సైజు చిన్న చిన్న టమాటాలను చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఒక అర టేబుల్ స్పూన్ వరకు పసుపు, ఒక అర టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, అలాగే రుచికి తగినంత కారం వేసుకోవాలి. వేసుకొని మూత పెట్టేసుకొని ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని ఈ టమాటా అనేది బాగా సాఫ్ట్గా మెత్తగా ఉడికిపోయే వరకు మనం కదపకుండా ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చక్కగా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మెత్తగా ఉడికించుకోవాలి. ఇలా టమాటా అనేవి మెత్తగా ఉడికిపోయిన తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఉప్పు కారం అనేది మొత్తం బాగా కలిసేలాగా ఒకసారి కలిపేసుకోవాలి. ఇక్కడ నేను చూపిస్తున్న చామదుంపలండి కుక్కర్లో వేసుకొని నీట్గా క్లీన్ చేసుకొని కుక్కర్లో వేసుకొని ఒక రెండు విజిల్స్ పెట్టుకున్నామంటే ఫ్లేమ్ని హై ఫ్లేమ్లో పెట్టుకొని ఈ చామదుంపల్ని రెండు విజిల్ వచ్చే వరకు ఉడికించుకుంటే మనకు చక్కగా ఉడికిపోతాయి చామదుంపలు అనేవి. తర్వాత పెద్ద సైజు అయితే ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. చిన్నవైతే అలాగే డైరెక్ట్గా వేసేసుకోవాలి. ఇప్పుడు వీటిని వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిసేలాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు రసం తీసుకొని కొంచెం వేసుకోవాలి. తర్వాత గ్రేవీకి తగినంత వాటర్ కొంచెం వేసుకోవాలి. చింతపండు పులుసు అనేది టేస్ట్ చెక్ చేసుకొని వేసుకోవాలి. మరీ ఎక్కువగా వేసుకుంటే పుల్లగా అయిపోతుంది. కొంచెం చిన్న నిమ్మకాయ సైజంతా చింతపండు వేసుకుంటే మనకి సరిపోతుందండి. ఇప్పుడు మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మూత పెట్టుకొని ఫ్లేమ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఈ కర్రీని చక్కగా ఉడికించుకోవాలి. ఇప్పుడు మీకు మూత తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ పులుసు అనేది చక్కగా మరగాలి. మనకి గ్రేవీ అనేది చిక్కబడే వరకు మనం చక్కగా ఉడికించుకోవాలి. మనకు కర్రీ అనేది మరీ చిక్కగా కావాలన్నా కొంచెం గ్రేవీగా కావాలన్నా ఎలా కావాలంటే అలా ఉడికించుకోవాలండి. ఎంతసేపు అనేది కొంచెం పులుసులాగా కావాలంటే ఈ స్టేజ్లో ఆఫ్ చేసుకొని ఉప్పు కారాలు చెక్ చేసేసుకోవచ్చు. లేదంటే కొంచెం చిక్కగా కావాలంటే కొంచెం మరి కాసేపు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి తగినంత సాల్ట్, అలాగే ఒక చిటికెడు పంచదారని వేసుకోవాలి. పంచదార లేకపోతే బెల్లం కూడా వేసుకోవచ్చు.
వేసుకొని మొత్తం ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఇలా పంచదార వేసుకోవడం వలన కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పంచదార అనేది మీ ఆప్షనల్ అండి, కావాలంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేసేయచ్చు. కానీ వేయడం వలన పులుసు చిక్కబడి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. పులుపును ఈ పంచదార బ్యాలెన్స్ చేస్తుంది. ఫైనల్గా ఇలా మనకి పులుసు చిక్కబడిన తర్వాత ఇందులో మనం కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీరని వేసుకోవాలి. వేసుకున్న తర్వాత మొత్తం ఒకసారి కలిపేసుకోవాలి. ఒక్క రెండు నిమిషాలు ఉడికించుకుంటే మన chamadumpala curry అనేది రెడీ అయిపోతుందండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే chamadumpala curry అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మనం వేడి వేడి అన్నంతో సర్వ్ చేసేసుకుంటే టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.